కౌరవక్షమారమణుండు చేయుతగు మన్ననలెల్ల తలంచి చూచినన్. ఇంతకాలం దుర్యోధనుడి అన్నం తిన్నానే, ఎన్ని గౌరవాలు చేశాడు, ఎంత రాచపదవి కట్టబెట్టాడు, ఎంత దగ్గరికి తీసుకున్నాడు, ఎంత నాతో ఆలోచించి నిర్ణయాలు చేశాడు, నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడు. ఇప్పుడు వదిలేనా, వదిలేసి కొత్త కీర్తి ఏం గణించను, ఎందుకు ఇంకా చెయ్యి దాటిపోయింది. అన్నీ తెలిసున్నా, అవతల ధర్మపక్షమని తెలిసున్నా, పెడితే బ్రతుకుతానని తెలిసున్నా, రాజ్యమే వస్తుందని తెలిసున్నా, వ్యక్తిగతమైన నా యొక్క క్రమశిక్షణ వలన ఇక ఉల్లంఘించి వెళ్ళలేను తాత. ఈ వార్త సమయానికి చెప్పని వాళ్ళందరిదీ పాపమే. నిజమేగా, ఇప్పుడు ఆయన వచ్చాడుగా ఒక రకంగా. కాబట్టి భూరి వివేక, చాలా వివేకమున్నవాడా, నువ్వు నిర్ణయించలేవు. ఏ విడిచిపోవుట ధర్మమే వీరకర్మమే. ఇప్పుడు నేను ఇటు వదిలిపెట్టి అటు వెళ్ళడం ధర్మమా వీరకర్మమా? ఎందుకు వెళ్ళమంటావు? వెళ్ళి ప్రయోజనమే ఉంటుంది అంటే ఒకటి ఒక మాట కాదు, ఇన్ని మాటలు అవకాశం వరించిన స్నేహధర్మానికే కట్టుబడిపోయాడు. కర్ణుడి శీలం ఎటువైపు నుంచి చూస్తే అటువైపే మెరుస్తుంది. కానీ మహానుభావుడు ఈ సంగదోషమే తెలిసో తెలియకో ఆయన కావాలని ఇరుక్కున్నాడా? అనుకోకుండా ఇరుక్కున్నాడు. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనలో పడిపోయిన బీజం వటవృక్షమైపోయింది. ఇక దాన్ని ఎవరు విభాగం చేయలేకపోయారు. రెండు చెట్లను వేరు చేయడం కుదరని రీతిలో కాండము కలిసిపోయింది. పడిపోతే చెట్టు ఒకసారి పడిపోవాలంతే, ఇంకా అలా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. మాటలు పెక్కులాడి అనుమానము లేక సభంగడంగి పల్మాటు పరాభవించితి చలంబున పాండవకోటికెప్పుడుంచేటుదలంచి ఏ బలువు చేసితి వైరము నాకు ఇంక నీ వీటికి వరి వీటికి నీ ఎకసమయ్యడు కయ్యమొప్పగన్. తాత, ఉన్న మాట, మనసులో ఉన్న మాట, జరిగిన విషయం దాపరికం లేకుండా చెప్పేస్తున్నా. ఇంతకాలం తప్పురాని నువ్వు అండం, ఈ ముసలాళ్ళు ఇలాగే మాట్లాడతారండం కదా చేశాను, నిజం చెప్పేస్తున్నాను తాత. ఇవాళ నువ్వు పడిపోయావు, రేపు మాపో మూడు రోజులకో వారం తర్వాత నేను వెళ్ళిపోతాను. ఇంకిప్పుడైనా నీతో చెప్పకపోతే ఏం ఉపయోగం, చెప్పేస్తున్నాను. మాటలు పెక్కులాడి అనేకమైనటువంటి మాటలు మాట్లాడకూడనివి నేను మాట్లాడిన మాట వాస్తవమే తెలిసే మాట్లాడాను. అలా మాట్లాడకూడదని నాకు తెలుసు, అలా మాట్లాడడం తప్పని తెలుసు, అలా మాట్లాడి పాపం మూట కట్టుకుంటున్నానని తెలుసు, అయినా మాట్లాడాను తాత.
అనుమానములేక సభంగడంగి పల్మాటు పరాభవించితి చలంబున. కేవలము మాత్సర్యంతో అర్జునుడు అంత ఎదుగుతున్నాడు, అంత అర్హత ఉండి నేను ఎదగలేకపోతున్నా, నన్ను తొక్కేస్తోంది సమాజం, ఎదగడానికి నాకు లోపల ఉత్సాహం ఉన్నా నన్ను ఎదగనివ్వదు. అన్నీ ఆయనకి కలిసి వచ్చి ఎదుగుతున్నాడు. ఆయనకి కీర్తి పొందగలిగినంత శక్తి నాకుండి పొందలేకపోతున్నా. ఈ ఆర్తి మాత్సర్యంగా మారింది తాత, అర్జునుడి మీద క్రోధంగా మారింది. అందుకే ఎంత అవమానించచ్చన్నది చూసి దుర్యోధనుణ్ణి అడ్డు పెట్టుకుని సభలలో అనకూడని మాటలన్నీ అని అవమానించారు, నిస్సందేహం. అదే ద్రౌపదీదేవి పట్ల కూడా వెళ్ళిపోయింది ఆ వాగ్ధోరణి. తప్పని నాకు తెలియదని అనుకోవద్దు తాత, కానీ నా జీవితంలో నేను పొందినటువంటి పరాభవాలు, నేను ఎదగడానికి అడ్డొచ్చిన కారణాలు, నేను పొందిన పరివేదన నా చేత అలా చేయించాయి. అది మాత్సర్యమే, దోషమే, నాకు తెలుసు. కానీ నేనంతకన్నా దాటలేకపోయాను ఒక మానవుడిగా. నేను అందులో శాంతి పొందాను. అది తప్పని తెలుసు, దానికి నా తల ఇచ్చేస్తానని తెలుసు, సిద్ధపడుతున్నానని తెలుసు. కానీ అతిక్రమించలేని విషయాలయ్యాయి తాత. ఉన్న మాట నీతో చెప్తున్నాను. నేను మాట్లాడిన మాట సత్యమే, అది నా తప్పు కూడా. ఇంకా వీటికి వారి వీటికి నీ ఎక్క సమయ్యడు కయ్యమప్పగన్. ఖచ్చితంగా కౌరవ సైన్యానికి పాండవ సైన్యానికి ఆఖరి తల తెగిపోయే వరకు ఈ యుద్ధం జరగవలసిందే, ఆగడానికి వీలు జరిగి తీరుతుంది తాత. ఇక ఇప్పుడు ఆపడం కుదరదు. నేను వేసినటువంటి విత్తనాలు అటువంటివి, అది ఇలా జరగవలసిందే యుద్ధం. ఆ మాత్సర్యానికి అంతం ఎప్పుడంటే శరీరాలు పడిపోయినప్పుడే. ఇంకంతకన్నా మార్గం లేని రీతికి ఎదిగిపోయే తాత అవి. దైవాధీనము సర్వమున్ మనమతిం తప్పింపగావచ్చునే, నీవింకన్నను నుండు వల్కక పరానీకంబుపై పంపు మత్సేవాధర్మము నిర్వహించద బలోచ్ఛేకంబు లోకంబు సంభావింపన్ విహరించదన్ మురరిపున్ పార్థుం తలంకించదన్. తాత, దైవాధీనము సర్వమున్, అంతా దైవాధీనం. నాకు అర్థమైపోయింది. ఎక్కడో పుట్టినవాణ్ణి, మొత్తం సామ్రాజ్యం పాలింపవలసిన వాణ్ణి. తెలిసున్న తల్లి చెప్పాలా, తెలిసున్న తండ్రి చెప్పాలా, తెలిసున్న నువ్వు చెప్పాలా, సర్వజ్ఞుడు కృష్ణుడు చెప్పాలా, ఎవ్వరూ చెప్పవలసిన సమయానికి చెప్పాలా. మా బంధం దృఢతరమైపోయి యుద్ధం ఆపడానికి వీలు లేని స్థితి వచ్చిన తర్వాత అందరూ నన్ను అటెళ్ళమని చెప్పారు. వెళ్ళలేని స్థితి అని నేను తలకొట్టుకు చెప్తున్నాను. కాబట్టి యుద్ధమే జరుగుతుంది, అందరూ చచ్చిపోతారు. ఇది దైవ నిర్ణయం తాత.
భీష్ముడికి అదే తెలుసు, ధర్మ సంస్థాపన కొరకు పడిపోవలసిందే. కర్ణుడే చెప్పాడుగా, ఇది అధర్మపక్షం నిలబడదు, ధర్మం కళ్ళ ముందు కృష్ణుడు అటున్నాడు, అదే సత్యం. కాబట్టి ఇటు పడిపోతారు తాత, దీన్ని ఆపడం కుదరదు, అది దైవ నిర్ణయం తాత, అందులో పెద్ద పావు నేనవడం నా కర్మంతే. కాబట్టి పరానీకంబుపై పంపు, ఇటు పక్షం వదిలిపెట్టటెళ్ళని అనకు తాత, నన్ను పరమప్రీతితో ఆశీర్వచనం చేసి మన్నుటో మరణించుటో అటే పో యుద్ధానికి అని ఆశీర్వచనం చేసే తాత. బలోచ్ఛేకంబు లోకంబు సంభావింపన్ విహరించదన్, నా బలమేమిటో లోకం చూసేటట్టుగా నా సాధ్యమైనంత యుద్ధం చేసేస్తా. కృష్ణార్జునులు కూడా నా యుద్ధాన్ని చూసి అబ్బా కర్ణుడు సామాన్యుడు కాడు సుమా అని కనీసం అనేలా యుద్ధం చేసి వెళ్ళిపోతా. అదొక్కటే ఇక నాకు దక్కేది, నాకు తెలుసు తాత, నేను బ్రతకను, ఎవరూ బ్రతకరు, ఇది దైవ నిర్ణయం అలా అనిపించి వెళ్ళిపోతా. అసలు లోపల కోరికది అంటే ఆయన లోపల నిర్ణయానికి వచ్చేసాడు, నేను గెలవను పడిపోతానని తెలుసు. కర్ణుడికి తెలియంది ఏం లేదు, కానీ నేను మొదటి నుంచి మీకు మనవి చేస్తున్నాను, ఆయనని అని ప్రయోజనం లేదు, దైవ వ్యూహంలో ఆయన ఒక బలమైన పావు అంతే. అనవిని భీష్ముడిట్టులను అంతకుజాలుటెరుంగని సుయోధనునకు ఎప్పుడు నీదు భుజదర్పము కాదే సహాయము, ఎద్ది ఆతనికి ప్రియంబు దానిని ఉదాత్తమతింతగనాచరింపు నీ మనమున సంతసిల్లు అనుమానము దక్కుమనుజ్ఞ ఇచ్చితిన్. కర్ణ, ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను కూడా చెప్తున్నా, నీ భుజబలం మీద నాకు ఎప్పుడూ అనుమానం లేదు. నువ్వు అంతటి శౌర్యమున్నవాడివి, అంతటి పరాక్రమమున్నవాడివి. నీ కంఠం తెగి నువ్వు పడిపోయిన యుద్ధభూమిలో కృష్ణార్జునులంటారు, అబ్బా ఏమి కర్ణుడు, ఏమి కర్ణుడి యుద్ధం అంటారు. నీ తల తెగిపోయిన రోజున భారత యుద్ధంలో పాల్గొన్న వీరులందరూ బతికిన వారంటారు, కర్ణుడు కర్ణుడే అంటారు. నీ కోరిక నెరవేరుతుంది, నాకు తెలుసు. అంతకు జాలుటెరుంగనే నీ శక్తి ఏమిటో నాకు తెలియదా కర్ణ, అంత శక్తివంతుడవి, కానీ అర్జునుడి ముందు నిలబడవు, నాకు తెలుసు, అందుకే చెప్పా, ఇప్పుడు చెప్తున్నా. నిజమేలే, ఇంతకింత ఇంతకన్నా నీకు కూడా మార్గం లేదు. మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తున్నాను కర్ణ, నీకు దుర్యోధనుడి మీద ఉన్నటువంటి మిత్రధర్మం అటువంటిది, దుర్యోధనుడు నీ మీద ఉరిగిన విధానం అటువంటిది. ఇప్పుడు ఇక నువ్వు తప్పుకోలేవు, ఇక నువ్వు యుద్ధం చేసి పడిపోకుండా ఉండడం నీకు సాధ్యం కాదు. కాబట్టి బతికినా చచ్చినా యుద్ధభూమి ఎంది. కాబట్టి దానిని ఉదత్తమతిందగనాచరింపు నీ మనమున సంతసిల్లు. నీవు ఎలా చెయ్యాలనుకుంటున్నావో అలాగే చెయ్యి, సంతోషంగా చెయ్యి.
తాత మాట కాదని వెళ్ళానని అనుకోక్కర్లా, నేనే చెప్తున్నా, వెళ్ళు, చెయ్యి, చేసి నువ్వు చెయ్యగలిగినంత యుద్ధం చేసే. చేసేస్తాడు గాని గెలిపించేస్తాడు దుర్యోధనుడు దాన్ని భీష్ముడు అండో కర్ణుడు అండో. అది చిత్రం. తెలిసి తమ కర్తవ్యములు తాము చేశారు. కర్ణుడు ఎందుకు తక్కువ వాడయ్యాడు? ఆయన తక్కువ వాడనడానికి అవకాశం ఏం లేదు. కాబట్టి అనుమానము దక్కుమనుజ్ఞమిచ్చితిన్, ఇక మనసులో ఏ విధమైన శంక పెట్టుకోకు, ఆశీర్వచనం చేశాను, అనుమతి ఇచ్చాను, పో వెళ్ళు. బయలుదేరాడు కర్ణుడు. తాత ఆశీర్వదించావు, బయలుదేరుతున్నాను. ఇప్పుడు తనకి కడుపు మనసు నిండా ఒక సంతోషం. తనకి తెలుసు భీష్ముడు తనకేమవుతాడో, భీష్ముడికి తెలుసని తనకి తెలియదు, కానీ అంతటి మహాయోధుడికి తెలిసింది తనకి అనుబంధం ఉన్నది, అందరూ మన వల్ల తాను మనవడేనని. ఇవాళ మనస్ఫూర్తిగా తాతా అని పిలిచాడు. అందరినీ పంపించేసి కౌగిట చేర్చుకున్నాడు భీష్ముడి ఇన్నాళ్ళకి. చందన శీతలంగా మాట్లాడు తాత ఇవాళ అని అడిగాడు కదూ, అంత ప్రేమగా మాట్లాడాడు. నీ జన్మరహస్యం తెలిసి అన్నాడు. ఇంతకన్నా నీకు మార్గం లేదురా మనవడా, వెళ్ళు యుద్ధానికన్నాడు. ఇంతకాలం వెళ్ళి ఏం చేస్తావనేవాడు, వెళ్ళి పాడైపోతావనేవాడు. ఆ భీష్ముడే ఇవాళ వెళ్ళు, అందరిది ఒకటే దారి అన్నాడు. కాబట్టి ఇప్పుడు తను అంతిమంగా ఏం చెయ్యాలో అది చెయ్యడానికి మార్గము రాచబాటబడింది. అమ్మయ్యా, గుండెల్లో ఉన్న ఒక బరువు తీర్చేసుకున్న ఏకాంతంలో కర్ణుడికి చెప్పేశా, నా దోషం లేదు అనుకున్నాడు భీష్ముడు, సంతోషంగా ఉన్నాడు. అమ్మయ్యా, ఇంకొక్కసారి మనసు విప్పి యుద్ధంలో ప్రాణం పోయే ముందు మాట్లాడేశా, కర్ణుడు సంతోషంగా ఉన్నాడు. ఇంత సంతోషంగా ఉన్నాడు, యుద్ధంలో గెలుస్తాడని దుర్యోధనుడు సంతోషంగా ఉన్నాడు. అందరూ సంతోషంగా ఉన్న తర్వాత ఇంకా యుద్ధం వైపుకు మనం ఎందుకు, మళ్ళీ రేపు ఏడింటికి కలుసుకున్నప్పుడు మిగిలిన విషయాన్ని పరిశీలనం చేద్దాం.